అడిగినా అడగకున్నా ప్రధానమంత్రి గారు తెలంగాణను ఎన్ని లక్షల కోట్లు ఇచ్చి, 9 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి ఆయన అభివృద్ధి చేసిండు. ఇవాళ ఉన్న అన్ని పనులు గ్రామీణ వ్యవస్థ నుంచి మొదలు పెడితే, గ్రామ సర్పంచ్ అకౌంట్లకు వచ్చిన డబ్బుల నుంచి మొదలు పెడితే నేషనల్ హైవేస్ దాకా ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ముద్రా లోన్లైనా, చిరు వ్యాపారుల లోన్లైనా, ఇవాళ ఏదైనా వడ్డీ లేని రుణాలైనా అందరికి కూడా ఎంఎస్ఎంఈ కింద కానీ ప్రతిదీ చేసింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇదే రేవంత్ రెడ్డి గారి ఆస్థానంలో కొనుగోలు అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ కొనుగోలు వ్యక్తి ఆయన సర్వే చేసి కాంగ్రెస్ వాళ్ళకి రిపోర్ట్ ఇస్తే 59% మంది మోడీని కోరుకుంటున్నారు అని రిపోర్ట్ ఇస్తే కంగారుతోని బేజారైపోయి కాంగ్రెస్ వాళ్ళు ఆగమైపోయి ఇవాళ వాళ్ళ సర్వేల్ని 59% వచ్చిందంటే 17 సీట్లు సాధించడానికి కూడా ఇవాళ అవకాశం ఉంది అనేది నిజం. 10, 12 పైబడి సీట్లు వస్తాయనేది అందరూ మాట్లాడుకుంటున్నది వాస్తవం, వస్తాయనేది కూడా నిజం. కాబట్టి ఈసారి ప్రజలందరూ కూడా మోడీ గారి అభివృద్ధి పథకాలను చూసి భారతదేశ రక్షణకు, భారతదేశ అభివృద్ధికి రానున్న కాలంలో భారతదేశం అగ్రగామి దేశంగా కావాలనేది ఆలోచన. వికసిత్ భారత్ అంటే అభివృద్ధి చెందిన దేశము, అభివృద్ధి చెందిన భారతదేశం అని అర్థం. వికసిత్ భారత్ అంటే ఏంది అన్న? ఏం లేదు, మనోళ్ళు పోయి ఆస్ట్రేలియాలో, అమెరికాలో, దుబాయ్లలో కొలువులు చేస్తున్నారు కదా, అక్కడ వాళ్ళ పిల్లలు వచ్చి ఇండియాలో కొలువులు చేయాలనేది ఆలోచన. ఇంతకన్నా పెద్దగా చెప్పేది ఏమీ లేదు. కాబట్టి రానున్న కాలంలో అదే జరుగుతుంది. రానున్న కాలంలో అగ్రగామి దేశం అయినప్పుడు అన్ని దేశాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి కొలువులు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి పాత ముఖ్యమంత్రి అయినా కొత్త ముఖ్యమంత్రి అయినా చెప్పేది గవే మాటలు, గదే హుందాతనం లేని రాజకీయ నీచపు మాటలు తప్ప, రొచ్చు డైలాగులు తప్ప హుందాగా మాట్లాడేది వాళ్ళే లేరు. దయచేసి ప్రజలందరూ గమనించాలా, జరుగుతున్న నాటకీయ పరిణామాలలో జరిగింది జరిగింది, కానీ జరగబోయేది ఇది ఢిల్లీ కోసం, ఇది దేశ అభివృద్ధి కోసం. కాబట్టి ప్రజలందరూ కూడా ఓటేయాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. మంచిర్యాలకు రావడం జరిగింది. ఇక్కడ నుండి గోదావరిఖని మీదుగా మంథని వరకు ఈరోజు విజయ సంకల్ప యాత్ర కొనసాగుతుంది. అట్లాగే మొదటి రోజు చేవెళ్ళ నియోజకవర్గం, అలాగే రెండవ రోజు భువనగిరి నియోజకవర్గం, మూడో రోజు నల్గొండ నియోజకవర్గం, అలాగే నిన్న మల్కాజ్గిరి నియోజకవర్గంలో తిరగడం జరిగింది. ఇవాళ ఎర్రబల్లి, రేపు ఖమ్మం, భద్రాచలం, ఎల్లుండి మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, ఇలా మొత్తము 2వ తారీఖు వరకు అన్ని నియోజకవర్గాలు తిరిగే పరిస్థితి ఉంది. ఇప్పటివరకు తిరిగినటువంటి అన్ని నియోజకవర్గాలు ప్రజల స్పందన బాగుంది. మోడీ గారి గురించి అందరూ కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఏదైతే విజయ సంకల్ప యాత్ర మొదలుపెట్టామో ప్రజాస్పందన బాగుంది. రేపు భద్రాచలం క్లస్టర్ది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అది సమ్మక్క సారలమ్మ పండగ వల్ల అది రేపు ఉదయం ఇనాగ్రల్ ఫంక్షన్ ఉంది. రేపు స్టార్ట్ అయ్యి అది 2వ తారీఖు నాడు ముగిస్తుంది. అన్న ఏమి లేదు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు 6 హామీలు అని చెప్పేసి మహిళలను ఉచిత బస్సులో తిప్పడం తప్ప ఇప్పటివరకు ఇచ్చింది ఏమీ లేదు. ఒకవేళ ఇద్దామన్నా ఆయన ఏం చెప్తున్నాడు, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్ప ఈ హామీలను నెరవేర్చలేము అని ఆయనే చెప్పాడు. అంటే ఆయన కేంద్రంలో వచ్చేది లేదు, కాంగ్రెస్ ఈడ 6 గ్యారెంటీలు ఇచ్చేది లేదు అనేది ఆయన చెప్పకనే చెప్తున్నాడు. మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చినాం, ఇకపోతే సిలిండర్ ఇస్తాం అని చెప్తున్నారు. ఏది చెప్పినా చిప్ప చేతుల పెట్టి తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం చిప్ప చేతుల పెట్టింది అని చెప్పి ఇప్పుడున్న ముఖ్యమంత్రి చెప్తున్నారు. మరి 7 లక్షల కోట్లు అప్పు చేసి చిప్ప చేతులు పెట్టిన గత ప్రభుత్వము ఇప్పుడు మరి ఈ 6 గ్యారెంటీలను తీయాలంటే, చెయ్యాలంటే, ప్రజలకు నెరవేర్చాలంటే, అందజేయాలంటే 1,50,000 కోట్లు కావాలి. కానీ ఈసారి బడ్జెట్లో 53,000 కోట్లు మాత్రమే అలొకేషన్ చేసేది. అది పేపర్ మట్టికి ఎక్కడ డబ్బున్నది లేదు, అయింది లేదు. అంటే ప్రతి ముగ్గురిలో ఇద్దరిని కట్ చేసి ఒక్కరికి ఇస్తాడు అన్నట్టు. దీని అర్థం ప్రజాపాలన పేరు మీద అప్లికేషన్స్ ఏవైతే తీసుకున్నారో లక్షల కోట్ల అప్లికేషన్లు వచ్చినప్పుడు ఈ అప్లికేషన్ వెరిఫికేషన్ చేస్తామని చెప్పి తాత్సార్యం చేస్తూ పార్లమెంట్ ఎలక్షన్లు దాటగొట్టేస్తారు. 6 నెలలు ఇవి ఇట్లనే జరుగుతాయి. 6 నెలల తర్వాత అవి ఇస్తారా ఇవ్వరా, అసలు ప్రభుత్వం ఉంటుందా పోతుందా అనేది ఒక ఆలోచన. ఎందుకంటే అందులోనే కాంట్రాక్ట్ల కోసం, పదవుల కోసం కొట్లాటలు, పంచాయతీలు చేసుకుంటున్నారు తప్ప ఒకరికొకరికి సయోధ్య లేనటువంటి మంత్రివర్గము, ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు చిల్లుబడ్డ ముంతలో చెల్లని కాసులేసి ఊపినట్టు అందరికీ 6 గ్యారంటీల విషయం చెప్పారు. ఇకపోతే పాత ప్రభుత్వం, పాత ముఖ్యమంత్రి పలిగిపోయిన డ్యామును, కూలిపోయిన డ్యామును, జతికిపోయిన డ్యామును ఊరికే ఇప్పుడున్న ముఖ్యమంత్రి పోయి చూయించుకుంటూ సమయము గడుపుతున్నారు తప్ప వచ్చేది ఎండాకాలం. మరి ఆ నీళ్లు అందులో స్టోరేజ్ చేయొచ్చా, చెయ్యరాదా? చేస్తే ఆ డ్యామ్ స్ట్రెంత్ ఎంత ఉన్నది, దాన్ని ఓపుతుందా లేదా, దానికి ఆల్టర్నేట్ ఏమైనా సొల్యూషన్ ఉందా, దాన్ని రిపేర్లు ఏమైనా చేయొచ్చా, లేకపోతే అది వేస్ట్ అని చెప్పి డిక్లేర్ చేయడమా, ఏదో ఒకటి చెయ్యాలి. కానీ అంగట్ల బర్రెని చూసి వచ్చినట్టు ప్రతిసారి పోయి డ్యామ్ కాడికి పోయి ఇది గుత్తి, ఇది జరిగింది, ఇది పగిలిపోయింది, ఇది క్వాలిటీ లేదు అని చెప్పి మాట్లాడతారు. అంతే తప్ప దాని మీద ఇప్పటివరకు యాక్షన్ తీసుకున్నది లేదు. సుద్దులం కానీ, అన్నారం కానీ, కొండపోచమ్మ కానీ ఏదైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి ఏ వాగులో ఏ డ్యామ్లో అయినా సరే రింగ్ డ్యామ్లో ఏదైతే